Welcome to Ssvtv5 news channel. ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్ట్ పైన ఉస్మానియా యూనివర్సిటీ సిఐ చేసిన దాడిని ఖండిస్తూ ఓయూ పోలీస్ స్టేషన్ ముందు పలువురు జర్నలిస్టులు, విద్యార్థి సంఘాల నాయకులు ధర్నాకు దిగారు. న్యూస్ కవరేజ్ కోసం వెళ్లిన విలేకరిపై ఓయూ సిఐ దురుసుగా ప్రవర్తించాడని తీవ్రంగా ఖండించారు. తక్షణమే ఓయూ సిఐ రాజేందర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దీనిపైన నూతనంగా బాధ్యతలు చేపట్టిన డీజీపీ చర్యలు తీసుకోవాలని కోరారు.
జర్నలిస్టులపై దాడుల్ని
ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం జర్నలిస్టులపై దాడిని.
ఖండిద్దాం, ఖండిద్దాం.
We want We want
Justice! Justice!
We want We want
Justice! Justice!
ప్రశ్నించే మీడియాపై దాడి చేయడం ప్రజల వైపు ఉన్న మీడియాపై దాడి చేయడం కాపాడుకుందాం జర్నలిస్టుల్ని.
సిగ్గుచేటు, సిగ్గుచేటు. సిగ్గుచేటు, సిగ్గుచేటు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ప్రశ్నించే గొంతుకల్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగం వద్దు, కాంగ్రెస్ రాజ్యాంగం వద్దు.
భారత రాజ్యాంగం వద్దు.
కాంగ్రెస్ రాజ్యాంగం వద్దు. భారత రాజ్యాంగం అమలు చేయాలి. భారత రాజ్యాంగాన్ని. కాంగ్రెస్ రాజ్యాంగం వద్దు. కాంగ్రెస్ రాజ్యాంగం వద్దు. కాంగ్రెస్ రాజ్యాంగం వద్దు.